తిరుపతి జిల్లా గూడూరు పట్టణ పరిధిలోని అరుంధతీయవాడ, బనిగి సాహెబ్పేట ప్రాంతాల్లో డీఎస్పీ సూర్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో అరవై మంది పోలీసు సిబ్బందితో కార్డన్ సెర్చ్ నిర్వహించారు.
గంజాయిని విక్రయించినా, నిషేధిత వస్తువులు రవాణా చేసినా కఠిన శిక్షలు తప్పవని గూడూరు డీఎస్పీ సూర్యనారాయణ రెడ్డి హెచ్చరించారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణ పరిధిలోని అరుంధతీయువాడ, బనిగి సాహెబ్పేట ప్రాంతాల్లో డీఎస్పీ సూర్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో అరవై మంది పోలీసు సిబ్బందితో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. పోలీసులు నిర్వహించిన కార్డన్ సెర్చ్లో సరైన ధృవీకరణ పత్రాలు లేని పదకొండు వాహనాలను పోలీసులు సీజ్ చేశారు. ఈ సందర్భంగా గూడూరు డీఎస్పీ సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ, పట్టణంలో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా అసాంఘిక కార్యక్రమాలను అణిచివేసేందుకు కార్డన్ సెర్చ్ నిర్వహించినట్టు తెలిపారు. వాహనదారులు సరైన ధృవీకరణ పత్రాలను ఉంచుకుని ట్రాఫిక్ నిబంధనలకు అనుగుణంగా వాహనాలను నడపాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పట్టణ సీఐ పాపారావు, రెండవ పట్టణ సీఐ రవికిరణ్, రూరల్ సీఐ వేణుగోపాల్ రెడ్డి, ఎస్ఐలు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
తిరుపతి డిస్టిక్ ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. దీంట్లో పదకొండు వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. మన ఎస్పీ గారు ఏంటంటే, ఎలాంటి డాక్యుమెంట్స్ లేకపోయినా, అలాంటి గంజా అమ్మినా కానీ, దానికి ఎక్కువ ఏదైనా కానీ అనాథరైజ్ ఐటమ్స్ ట్రాన్స్పోర్ట్ జరుగుతున్నా కానీ, గంజా గురించి మెయిన్ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా గంజా అమ్మితే మనకి వాళ్ళ మీద షీట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. తర్వాత ఏదైనా ఒక two or three one or two three కేసులు ఇన్వాల్వ్ అయితే పీడీ యాక్ట్ కూడా పెట్టమని చెప్పి పైన ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అందుకని ఎవరైనా తిక్కల పనులు చేస్తే మటుకి వాళ్ళు గ్యారెంటీగా సివియర్గా పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మా ఈరోజు మా పోలీస్ స్టేషన్లో మా వన్ టౌన్ సిఐ గారు, టూ టౌన్ సిఐ గారు అండ్ రూరల్ సిఐ గారు అండ్ ఒక అరవై మంది స్టాఫ్ మొత్తం పాల్గొన్నారు. దీంట్లో ఈ వెహికల్ సీజ్ చేయడం జరిగింది. ఆ కొంతమంది సస్పెక్టెడ్ హౌసెస్ కూడా కొన్ని మనం కొన్ని ఏరియాలో కొంత కార్డన్ సెర్చ్ ద్వారా కొంత సెర్చ్ చేయడం జరిగింది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నెక్స్ట్ ఏదైనా జరిగితే మటుకి వాళ్ళ మీద సివియర్గా పీడీ యాక్ట్ చేయడం జరుగుతుంది. దీని మీద ఈరోజు ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం మనం కార్డన్ సెర్చ్.